కలుషిత నీటికి మరొకరు బలి, నాలుగు నలుగు నాలుగుకు చేరిన మరణాలు, వంద మందికి పైగా చికిత్సలు. విజయవాడలో భయం భయం విజయవాడ నగరంలో కలుషిత నీరు త్రాగి ఇడుపుల పాటి కళ్యాణ్ ప్రాణాలు కోల్పోయారు. వాంతులు, విరేచనాలతో ప్రభుత్వ ఆసుపత్రిలో చేరిన ఆ యువకుడు రాత్రి మృతి చెందగా అతని మృతదేహాన్ని వెంటనే స్వగ్రామానికి పంపి అధికారులు చేతులు దులుపుకున్నారు. వారం రోజుల్లోనే కలుషిత నీటిని తాగటం వల్ల ముఖ్యంగా చూసుకుంటే ఈ విధంగా చూసుకున్నట్లయితే వరుసగా కలుషిత నీరు త్రాగి జనాలు అయితే చనిపోయే పరిస్థితి అయితే వస్తుంది. నూట యాభై మంది పైగా చికిత్స అయితే చేశారనమాట. నూట యాభై మొత్తంగా చూసుకుంటే. సో ఇలా చూసుకున్నట్లయితే ప్రాణాలు మరణాలు ఆ ప్రాంతాల్లోనే జరుగుతూ ఉన్నాయి ఎక్కువగా. విజయవాడలో ముఖ్యంగా చూసుకుంటే కలుషిత నీరు కారణంగా చాలామంది చనిపోతున్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు. అందరూ అలర్ట్గా అయితే ఉండాలని, నీళ్ళు మరగబెట్టుకుని అయితే తాగాలని. సో ఇప్పుడే అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.